మనందరి మేలు చేస్తున్న నాయకుడు, అతిపెద్ద మహా ధీరుడు అంబేద్కర్ హక్కులు రాస్తే హక్కులు లెక్క తీసి మరి పంచిపెడుతున్న ముద్దు బిడ్డ మందకృష్ణ గారికి మనస్ఫూర్తి.
అదే రకంగా అదే ధీటుగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన ఎమ్మార్పీఎస్ నాయకుల పైన, మాదిగ జాతి పైన ఉండాలనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మన కోసం, హక్కుల కోసం, మన వర్గీకరణ కోసం ఆ మిషన్ కష్టపడుతుంటే తిండి లేక తిప్పలు పడకుండా ఎన్నో రకాలుగా శ్రమ చేసుకుంటూ ఇష్టానుసారంగా మాట్లాడితే ఒక్కరు కూడా, ఒక్క మాదిగ నాయకుడు కూడా ఊరుకోవాల్సిన పరిస్థితి లేదని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై మందకృష్ణ మాదిగ.
అందరం మాట్లాడినట్టే కనుక ఎవరు కూడా మరి ఇబ్బంది పడద్దు. ఈ కార్యక్రమం కన్న తల్లి లాంటిదనే విషయం మీరందరూ అర్థం చేసుకోవాల్సిందిగా మీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన తల్లిని ఎంత గౌరవిస్తామో, మన తల్లిని ఎంత ప్రేమిస్తామో, మన జాతి ఉద్యమ
జోహార్ మాదిగ అమరవీరులకు! జై మాదిగ! ఖబర్దార్ వర్గీకరణ వ్యతిరేకులారా!
మాదిగ జేఏసీ నేతలైన ప్రతి ఒక్కరికి, వీరందరితో కలిసి సభను జయప్రదం చేసే విషయంలో అతి కీలకమైన భూమిక పోషించిన ఎమ్మార్పీఎస్ మరియు అన్ని అనుబంధ విభాగాల నేతలందరికీ, ఈ సభను జయప్రదం చేయడం కోసం మన ఆత్మగౌరవాన్ని, మన ఉనికిని ఈ నియోజకవర్గంలో బలంగా చాటడం కోసం 11, 12 గంటల సుమారు నుంచే ఇక్కడికి చేరి 3 దశాబ్దాల ఉద్యమం చేస్తున్నారు. 3 దశాబ్దాల ఉద్యమం మన కండ్ల ముందు కనిపిస్తున్న సత్యం. ఇది చరిత్రలో ఏ పుస్తకాలు చదివిందేం కాదు, జరుగుతున్న చరిత్ర అందరూ చూస్తున్నదే. 1994లో ప్రకాశం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టిన ఉద్యమం జూలై 7న కేవలం 10, 15 మంది, 20 మంది లోపు ఒక నిరుద్యోగ యువతతో ప్రారంభమైన ఈ ఉద్యమం ఇవాళ 2024 జూలై 7 దాటి ఇవాళ 2024 డిసెంబర్ 10లో కూడా అదే లక్ష్యం కోసం మళ్ళీ మీటింగ్లు, పోరాటానికి సిద్ధపడుతున్న సమయం. అంటే ఎన్నో అడ్డంకులను అధిగమిస్తూ వచ్చారు. ఈ ఉద్యమం మీద ఎన్నో కుట్రలు, పాలక వర్గాలు చేసిన కుట్రలన్నీ ఛేదిస్తూ వచ్చారు. ఈ ఉద్యమం మీద ఎన్నో సందర్భాలు వచ్చిన నిర్బంధాలను తట్టుకుంటూ, మధ్యలో పెట్టిన కేసులన్నిటిని ఎదుర్కొంటూ, కొంతమంది బిడ్డల ప్రాణాలు కోల్పోతూ ఉద్యమం కొనసాగుతున్నది. అయినప్పటికీ మన సోదర స్వార్థపర వర్గానికి ఇంకా మేము అడ్డంకులు కల్పిస్తాం, అడ్డుకుంటామనే మాటలతోటే మన ఉద్యమాన్ని దెబ్బతీసే కుట్రలు చేస్తున్నారు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. నా జాతి పెద్దలారా, అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులారా, 30 ఏళ్ల ఉద్యమం ఇవాళ నడుస్తున్నదంటే నిజంగా మాదిగలకు అన్యాయం జరగకపోతే 30 ఏళ్ళు ఉద్యమం నిలబడదు. మాదిగలకు అన్యాయం జరిగిన చరిత్ర సాక్ష్యంగా కనిపిస్తున్నది కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరిగితేనే నా చదువుకునే పిల్లల సంఖ్య, మాదిగల బిడ్డలు, ఇతర దళిత పిల్లలకు చదువుకునే అవకాశాలు పెరుగుతాయనే విషయం అర్థమైంది కాబట్టి మాదిగ ఇతర దళిత పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావాలంటే వర్గీకరణ తప్ప మరో మార్గం లేదు కాబట్టి అడ్డం పెట్టి నన్ను బలవంతంగా పోలీస్ వ్యాన్లు ఎక్కించుకుంటే నా మీద కేసు పడితే జైలు పాలు కావాల్సి వస్తుంది, అమ్మాయి నువ్వు తొందరగా ఇక్కడి నుంచి తప్పించుకో అని చెప్పి పుష్పలీలను కారులో నుంచి దించి బయటికి పంపాల్సి వచ్చింది. ఆ రోజు ఎలిమినేట్లో అరెస్ట్ చేసిన పోలీసులు నన్ను ఇబ్రహీంపట్నంలోనే రాత్రంతా దాశారు. వందలాది మంది పోలీస్ స్టేషన్ మనోళ్ళు ముట్టడిస్తే నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్లి మళ్ళీ ఎల్బీ నగర్ స్టేషన్లో ఒక మారుమూల ఏరియాలో దాశారు. స్టేషన్ పరిధి దాటిన తర్వాత తెల్లారి మళ్ళీ ఇక్కడ నన్ను కోర్టుకు తీసుకొచ్చారు. కోర్టుకు తీసుకొచ్చినప్పుడు మన వాళ్ళ ఆవేదన ఆగ్రహంగా మారి మొత్తం కోర్టును చుట్టుముట్టిండ్రు. మా అన్నను కోర్టుకు హాజరుపరిచి జైలు పంపితే ఒప్పుకునేది లేదని చెప్పి మొత్తం ధర్నా రాస్తారోకో చేస్తే లాఠీచార్జ్ జరిగింది. మనోళ్ళు ఎదురు తిరిగి రాళ్ళు ఇసిరారు. అదే సమయంలో లాఠీచార్జ్ తీవ్ర రూపం దాల్తే మన వాళ్ళ తలలు పగిలినాయి, మన వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగినాయి, మన వాళ్ళ నడుములు ఇరిగినాయి. ఇదే ఇబ్రాహీంపట్నంలో ఉన్నప్పుడే నా మాదిగ బిడ్డలు సంవత్సరాల తరబడి మంచాల పడుకున్నారు ఆ లాఠీ దెబ్బలకు. ఇది అందరికీ తెలుసు. కోర్టుకు హాజరుపరిచి ఇక్కడి నుంచి నన్ను జైలు పంపారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జైలు పాలు కావాల్సి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ జైలు పాలు కావాల్సి వచ్చింది. రాజశేఖర్ గారి ప్రభుత్వంలో జైలు పాలు కావాల్సి వచ్చింది. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వంలో జైలు పాలు కావాల్సి వచ్చింది. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అరెస్ట్ చేసి స్టేషన్లో మళ్ళీ 5-6 గంటల పాటు దిగ్బంధం చేయాల్సి పరిస్థితి వచ్చేసింది.
ఇన్ని నిర్బంధాల మధ్యలో ఉద్యమం జరుగుతున్నది, కానీ లక్ష్యం వదిలే పరిస్థితి ఉండదు. లక్ష్యం వదిలే పరిస్థితి ఎందుకు ఉండదంటే వర్గీకరణ ద్వారా తప్ప మన బిడ్డలు మరో భవిష్యత్తు లేదనేసి నాకు అర్థమైపోయింది. వర్గీకరణ లేకపోతే షెడ్యూల్ కులాల కోసం వచ్చే 100 ఉద్యోగ అవకాశాలు ఉంటే 90 మాలలు వాళ్ళకే పోతున్నాయని కమిషన్ చెప్పేసింది. ఏదైనా డాక్టర్ సీట్లు వచ్చినా, ఇంజనీర్ సీట్లు వచ్చినా, ఏ అవకాశాలు వచ్చినా 100 అవకాశాలు విద్యార్థుల పేరుతో, ఎస్సీల పేరుతో వస్తే 90 అవకాశాలు వాళ్ళకే పోతున్నాయని నిర్ధారణ జరిగింది. ఈ నిర్ధారణ అనేది నేను చేసుకున్నది కాదు, ప్రభుత్వాలు ఇచ్చిన కమిషన్ల రిపోర్ట్ అది. నేను చేసినది కాదు నిర్ధారణ. నేను ఉద్యమం మొదలుపెట్టడానికి వచ్చిన కమిషన్ రిపోర్ట్ కూడా కాదు, నేను పుట్టక ముందు వచ్చిన కమిషన్ రిపోర్ట్ కూడా చదవాల్సి వచ్చింది. నేను 1965 జూలై 7న పుట్టా, కానీ 1965 ఏప్రిల్ నాటికే నేను పుట్టక ముందే ఒక కమిషన్ రిపోర్ట్ ఇచ్చేసింది. ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో, లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో లోకూరు కమిటీ ఏర్పడ్డది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాలకు దక్కుతున్నాయా లేదా అనే విషయం తేల్చుకోవడానికి వేసిన కమిషన్ ఇది. 1950లో రాజ్యాంగం అమలులోకి వస్తే జనవరి నుంచి 65లో కమిషన్ పడ్డది. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు వేసిన కమిషన్. 15 ఏళ్లకే రిపోర్ట్ వచ్చింది. ఈ 15 ఏళ్ల కాలంలో రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం మాలవర్గమే అనుభవిస్తున్నది, వాళ్ళే పైకి వచ్చారు. కాబట్టి షెడ్యూల్ కులాల నుంచి ముందు వాళ్ళని తొలగించాలని చెప్పి కమిషన్ రిపోర్ట్ వచ్చేసింది. నా కండ్ల ముందు, మీ కండ్ల ముందు ఈ కమిషన్ రిపోర్ట్ పెట్టాను. అంటే 1965 నాటికే షెడ్యూల్ కులాల నుంచి వాళ్ళని తొలగించాలని మాట్లాడే సమయానికి దక్షిణాది రాష్ట్రాల నుంచి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మాల, నేను పుట్టక ముందు జాతీయ అధ్యక్షుడు దామోదర్ సంజీవయ్య మాల. ఈ కమిషన్ రిపోర్ట్ రాకముందే ఆయన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి దళితుడు ముఖ్యమంత్రి కాగలిగిండు దామోదర్ సంజీవయ్య. మొట్టమొదటి దళితుడు ముఖ్యమంత్రి కాగలిగిండు దామోదర్ సంజీవయ్య. భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఒక మాల సోదరుడు ఇక్కడ అయిందంటే నేను పుట్టక ముందే వాళ్ళ రాజకీయ పలుకుబడి ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్నది.
ఒక ముఖ్యమంత్రే కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు కూడా కాగలిగాడు. అప్పటికి నేను పుట్టలేదు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడి ఏ స్థాయిలో ఎప్పటి నుంచి ఉన్నదో అది సాక్ష్యం. కాంగ్రెస్ పార్టీలో ఏ స్థాయిలో వాళ్ళ పలుకుబడి ఎప్పటి నుంచి ఉన్నదో వాళ్ళ సాక్ష్యం. ఆ నేపథ్యంలోనే మీ అన్నగా చెప్తున్నా నేను. కమిషన్ 65లో రిపోర్ట్ వచ్చింది. 65 ఏళ్ళు కదా, మళ్ళా 65 నుంచి 96 అంటే 31 సంవత్సరం కదా. వర్గీకరణ జరిగింది. బీజేపీ మద్దతు ఇచ్చినప్పుడు వర్గీకరణ జరిగింది. కాంగ్రెస్ మద్దతు ఇచ్చినా వర్గీకరణ జరగలేదు. టీడీపీ మద్దతు ఇస్తే వర్గీకరణ జరిగింది, బీజేపీ మద్దతు ఇస్తే వర్గీకరణ జరిగింది, కాంగ్రెస్ మద్దతు ఇచ్చినా వర్గీకరణ జరగలేదు. అంటే మనం మద్దతు తీసుకున్నా వర్గీకరణ మాత్రం జరగనివ్వకుండా అడ్డుపడే శక్తులు ఆ స్థాయిలో ఉన్నారనేసి కూడా మీరు మర్చిపోద్దని సరే నేను కోరుతున్నాను. అందుకే నేను మీ బిడ్డగా చెప్తున్నాను. నేను ఇప్పటికీ కమిషన్ తిరుగుతున్నది, కమిషన్ వేసిన కమిషన్ తిరుగుతున్నది. ఇంకో 10 రోజులు 15 రోజులు ఆయన విచారణ చేపడతాడు. ఈ 10-15 రోజుల్లో వర్గీకరణ రిపోర్ట్ వచ్చిన సమయంలో ఆ వర్గీకరణ రిపోర్టును వెంటనే కనుక అసెంబ్లీలో తీర్మానం చేసి వర్గీకరణ అమలు చేయకపోతే మాదిగ బిడ్డలు రోడ్డెక్కాల్సి వస్తుంది. ఆ మాదిగ బిడ్డలు రోడ్డెక్కే సమయంలో పార్టీలు గీటీలు జెండాలు పక్కకు పెట్టండి, పార్టీలు గీటీలు జెండాలు పక్కకు పెట్టండి, జాతి యావత్తు రోడ్డెక్కడానికి సిద్ధపడండి. ఎప్పుడు ఏ పిలుపైనా రావచ్చు, ఎప్పుడు ఏ పిలుపైనా రావచ్చు. ఆ పిలుపు వస్తే మీ ఇళ్ళల్లో ఒక 10 డప్పులు ఉన్నాయా, మీ ఇళ్ళల్లో 100 డప్పులు ఉన్నాయా, ఆ డప్పులు నిప్పులలో అది సెగబెట్టండి, కాగబెట్టేసండి. ఆ డప్పులను మీరు కాగబెట్టేసేయండి. మీ ఇంట్లో సంటి బిడ్డలు మొదలుకొని ముసలాళ్ళ వరకు చెలో అంటే ఆ చెలో పిలుపు మాత్రం ఇళ్ళకు తాళలేసి జాతి యావత్తు తరలి రావడానికి సిద్ధపడండి. ఆ రోజు ఏ పిలుపునిచ్చినా అది రోడ్ ఎక్కమంటామా, హైదరాబాద్ రమ్మంటామా, ఇంకో దిక్కు రమ్మంటామా, అది మీ దగ్గర రోడ్ ఎక్కమంటామా? ఏది కమిషన్ రిపోర్ట్ వచ్చినాక కూడా వర్గీకరణ జరగకపోతే ఇన్ని అడ్డంకులు కల్పిస్తుంది కదా, కమిషన్ రిపోర్ట్ కూడా అడ్డంకులు కల్పిస్తారు కదా. ఆ అడ్డంకులు కల్పించడం వల్ల మళ్ళీ ఆగిపోయింది అనుకో, ఆగిపోతే మన బిడ్డలు నష్టపోతారు కదా. ఆ బిడ్డలు నష్టపోకుండా ఉండడం కోసం ఎప్పుడైనా ఉద్యమానికి పిలుపునిస్తాం మాత్రం అది 10 రోజులకి ఇస్తామా, అది 15 రోజులకి ఇస్తామా, 20 రోజులకి ఇస్తామా, అది తేదీ ఎప్పుడైనా కావచ్చు. కానీ ఎప్పుడైనా కావచ్చు. కానీ మీ ఇంట్లో ఉన్న డబ్బులన్నీ వేడి చేసి పెట్టుకోండి. ఇంట్లో సంటి బిడ్డల నుంచి ముసలోళ్ళ వరకు రోడ్ ఎక్కడానికి సిద్ధపడండి. ఆ రోడ్ ఎక్కడానికి సిద్ధపడి మాత్రమే మన జాతి బలమేందో శక్తి ఏందో ఈ స్వార్థపరులకు తెలియజెప్పే రోజు దగ్గరకు వస్తుందని మీరు మర్చిపోతారు సాయం కోరుకుంటూ ఒక్కసారి చెప్తున్నాం, అరే స్వార్థపరులారా, మీ వెనుక పలుకుబడి ఉండవచ్చు, మీకు డబ్బు ఉండవచ్చు, మీకు పదవులు ఉండవచ్చు, మీకు మీడియా ఉండవచ్చు, కానీ అంతిమంగా ఈ సమాజం ముందు మిమ్మల్ని ఓడించి తీర్థం నా జాతి భవిష్యత్తును కాపాడుకుంటామనేసి కూడా మర్చిపోతాం సాయం కోరుకుంటూ వాళ్ళని ఓడించడానికి, జాతిని గెలిపించడానికి, వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించడానికి, జాతిని గెలిపించడానికి ఏ పిలుపునిచ్చినా దానికి ఆత్మసాక్ష్యం సిద్ధంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తూ, సిద్ధంగా ఉండేటోళ్ళు
మాదిగ బిడ్డలైతే ధైర్యంగా చేతులెత్తాల్సిందిగా కోరుతూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై భీమ్, జై జీవన్. Thank you.
సుదీర్ఘమైన 30 ఏళ్ల చరిత్రని మీ కళ్ళ ముందు సినిమా ఎట్లయితే దృశ్యంగా మన కళ్ళ ముందు కదులుతూ ఉంటుందో అట్లా దృశ్యమానం చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొన్ని విషయాలు ఎక్కడైతే అన్న మీకు ఒక పిలిపిచ్చాడు, అది రోడ్ అవుతుందా, అది అసెంబ్లీ అవుతుందా, అది సెక్రటరేట్ అవుతుందా, హైదరాబాద్ దిగ్బంధం అవుతుందా, కాలమే ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతుంది. అయితే ఆ ప్రశ్నలకి మనం కావలసిన సరంజామాను తయారు చేసుకోవడానికి ఇప్పటి నుంచే మొదలు కావాలి. మిత్రులారా, ఇప్పుడు కాకపోతే ఇంకొక సందర్భంలో వర్గీకరణ అవుతుంది అనే ఆశ రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నది. ప్రభుత్వాలు వారి పద్ధతులు మారుతూ ఉన్నాయి. ఎదుటి వైపు వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు రోజు రోజుకు బలవంతంగా తయారవుతూ ఉన్నారు. అయితే వాళ్ళు ఒక రెండు విషయాలని బలంగా ముందుకు తీసుకొస్తున్నారు. ఆ రెండు విషయాలకి మన అవగాహన కోసం నేను సమాధానం చెప్పి రేపు మనం మాట్లాడే సందర్భంలో, ఎందుకంటే రేపైనా సరే వర్గీకరణ అయిన తర్వాత మళ్ళా తిరిగి ఈ తెలంగాణ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో మాల మాదిగలు కలిసి చేసే ఉద్యమానికి నాయకత్వం ఎవరు వహిస్తారంటే మళ్ళీ మందకృష్ణన్నే దానికి నాయకత్వం వహిస్తాడు. ఒక నాయకుడు తయారు కావటం అనేది రాత్రికి రాత్రి ఏ నాయకుడు తయారు కాడు. డబ్బులు లేని సమాజంలో, అణిచివేత ఉన్న సమాజంలో, వివక్ష ఉన్న సమాజంలో, ఊరికి దూరంగా నెట్టివేసిన సమాజంలో ఒక నాయకుడు తయారు కావటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సామాన్యులు అసామాన్యులుగా మారే చరిత్ర అది మాదిగ కులము రూపొందించిన చరిత్రలోంచి భాగంగా ఆయన తయారై వచ్చాడు. అట్లా తయారై వచ్చిన ఒక నాయకుడిని ఈ సమాజం కాపాడుకోవాలి.